గురుగారు, భృగుషట్క దోషం అని విన్నాం. అసలు భృగుషట్క దోషం అంటే ఏంటండి?
భృగుషట్క దోషం అంటేనమ్మా, శుక్రుడు ఆరో స్థానంలో, లగ్నాత్తు ఆరో స్థానంలో శుక్రుడు ఉండడం అని అర్థం. కాబట్టి నైసర్గిక శుభగ్రహాలు అందరికంటే దీర్ఘకాలికమైనటువంటి దశలు గల చక్రం గ్రహం శుక్రుడు. అంటే రవికి 6 సంవత్సరాలు, చంద్రుడికి 10 సంవత్సరాలు, కుజుడికి 7 సంవత్సరాలు. ఈ ప్రకారం మనం లెక్కేసుకుంటే మానవుడి తొలక పూర్ణాయువు అని చెప్పేసి నవగ్రహాలతో 120 సంవత్సరాలు అవుతాయి. అందులోని 19 సంవత్సరాలు శనికి, 18 సంవత్సరాలు రాహుకి, 17 సంవత్సరాలు బుధుడికి, 16 సంవత్సరాలు బుధుడికి ఉండేటువంటి దీర్ఘకాలిక గ్రహాలు అంటాం. అందరికంటే ఎక్కువ సంవత్సరాలు దీర్ఘకాలిక గ్రహం ఏంటంటే శుక్రుడు. 20 సంవత్సరాలు ఉంటాడు శుక్రుడితో సరి. కాబట్టి శుక్రుడు 20 సంవత్సరాల పాటు ఒక దగ్గర ఒక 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 దీనిలో ఉంటాడు, జాతక చక్రంలో దశ వస్తుంది. అయితే భృగు షట్క ఆరో స్థానంలో శుక్రుడు ఉంటే బాలారిష్ట దోష ప్రదులు అని చెప్పేసి ఇంతకుముందే చెప్పాను మీకు. భృగు షట్క అర్కస్థ పంచ బుధాశ్చతుర్థ శని జన్మ అని చెప్పేసి బాలారిష్ట దోషాల్లో వస్తుంది. కాబట్టి బాలారిష్ట దోష ప్రదులు అవుతాడు. శుక్రునికి ఒక మంచి గుణం ఉందమ్మా. అది మిత్రక్షేత్రంలో ఉన్నా, శత్రుక్షేత్రంలో ఉన్నా, స్వక్షేత్రంలో ఉన్నా శుక్రుడు చాలా విధాలుగా అన్ని రాశుల్లోనూ కూడా కొంతవరకు శుభప్రధానమే, శుభ ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్తాడు. కానీ ఆరో స్థానంలో శుక్రుడు బాలారిష్ట దోషప్రదుడు కాబట్టి కొన్ని రకాలుగా శుక్రుడు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అది బాల్యంలో ఇబ్బంది, బాల్యంలో వస్తుంది అనుకోండి కొంతమందికి. ఆరో స్థానంలో శుక్రుడు ఉండటం వచ్చినప్పుడు అది కొంచెం వాళ్ళ పిల్లలేమో ఎదగరు, సాధారణంగా మంచి చెడు తెలుసుకోరు. కాబట్టి ఆరో స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు ఆ పిల్లలు బాల్యంలో ఉండేటప్పుడు కొన్ని రకాలుగా వ్యాధులు, ఆ తర్వాత శుచి శుభ్రత లేకపోవడం, పిల్లలు అనామకంగా ఉండడం, ఈ రకాల పరిస్థితి ప్రభావం మాత్రం శుక్రుడి తాలూకు ప్రభావం వల్ల కనిపిస్తాయి. అది పెద్దవాళ్ళు అయినప్పుడు పెద్దవాళ్ళకి ఉన్న కొంచెం యవ్వనంలో ఉండే 20-30 సంవత్సరాలు దాటిన వాళ్ళకి కొంచెం మళ్ళీ శుక్రుని తాలూకా దశ బాలారిష్ట దోషం ఉండేటువంటి ఆరో స్థానంలో శుక్రుడు ఉన్న వాళ్ళు ఆ శుక్ర మహాదశ అంతా కూడాను మంచి స్థితిలో ఉంటే మాత్రం బ్రహ్మాండమైన లైఫ్ అనిపిస్తారు. శుక్రుడు ముందు మనం ఏంటంటే నెగిటివ్ కంటే పాజిటివ్ లక్షణాలు చూసుకోవాలి. పాజిటివ్ లక్షణాలు ఏంటంటే శుక్రుడు కళాకారుడు. ఒక లలిత కళ అవ్వాలన్నా, ఒక సినిమా యాక్టర్ కావాలన్నా, ఒక స్త్రీ మంచి అందంగా ఉండాలన్నా, ఆభరణాలతో కలిగి ఉండాలన్నా, మహాలక్ష్మి ప్రదమైనటువంటి వాతావరణం గృహంలో కలగాలన్నా ఇవన్నీ శుక్రుడి కారకత్వాలే. శుక్రుడు అన్ని రంగాల్లో కూడా గొప్ప దైవం. ఎందుకంటే అన్ని రంగాల్లో అన్ని రాసుల మీద కూడా చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఆరో స్థానంలో కూడా శుక్రుడు ఏదో కొంచెం దుష్ప్రభావం చూపిస్తాడు అనుకోకూడదు. ఎందుకంటే 12 రాసులు కూడా శుక్రుడు మంచి ఫలితాన్ని కొంతవరకు ఇంచుమించు చూపిస్తాడు. కొన్ని రకాలుగా ఏంటవుతుంది, దశ అంతర్దశ ప్రభావంలో లగ్నాత్తు ఉండే దశ అంతర్దశ ప్రభావంలో ఈ బాలారిష్ట దోషంలో కొంచెం ఉండేటప్పుడు బాలారిష్ట దోష ప్రదుడు కాబట్టి శుక్రుడు ఆ దశ వచ్చినప్పుడు మాత్రం కొన్ని రకాలుగా వాళ్ళకి అశ్రద్ధ ఎక్కువ ఉంటుంది. వేళకు లేవకపోవడం, తర్వాత శుచైన బట్టలు ధరించకపోవడం, అది స్వయంకృతాపరాధమే. ఎందుకంటే వాళ్ళు అలా మెలిగారు. ఆ ప్రాంతంలో వాళ్ళు వెలిగిన తర్వాత ఆ చిన్న చిన్న అపభ్రంశ పనులు చేయడం, తర్వాత ఏంటంటే వాళ్ళు కొంచెం వ్యవహారికంగా సాంఘికంగా కూడా మాట తీరు లేక సరిగా ఉండలేకపోవడం, గృహంలో సరైన ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచుకోకపోవడం, అవన్నీ కూడా శుక్రస్థితి వల్ల కలుగుతాయి. ఎంత మనం జాగ్రత్తగా ఉంటే, ఎంత లక్ష్మీప్రదంగా ఉంటే, పెద్దవాళ్ళు ఎవరైనా చెప్పగలిగి ఆ ప్రకారంగా చాలా జాగ్రత్తలు చెప్పగలిగి శుభ్రమైనటువంటి వాతావరణంలో ఉంచుకోగలగాలి, ఇల్లు ఉంచుకోవాలి, ఒళ్ళు ఉంచుకోవాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్పగలిగినప్పుడు శుక్రుడు బాగా యోగిస్తాడు. ఒకటి భృగుషట్క దోషం అంటే ఏ భావాధిపతి ఆ భావంలో ఉంటే ఆ భావానికి కొంత మేలు జరుగుతుంది. అంటే ఆరో స్థానంలో శుక్రుడు వృషభం అనుకోండి, అంటే మకరం కుంభం మీనం మేషం వృషభం, మకరం కుంభం మీనం మేషం వృషభం, అదే ధనస్సు, ధనస్సు మకరం, కుంభం మీనం మేషం వృషభం. ధనులగ్న జాతకానికి ఆరో స్థానంలో శుక్రుడు వృషభంలో ఉన్నాడు. అప్పుడు భృగు షట్క దోషం అనేది అనిపించుకోదు అది. ఎందుకంటే షష్టాధిపతి షష్ఠ స్థితిలో ఉన్నాడు. భృగు షట్ అది శుక్రుడికి స్వక్షేత్రం, స్వక్షేత్రంలో కొంత బలం తగ్గుతుంది. ఏ భావాధిపతి ఆ భావంలో ఉంటే ఆ భావాన్ని కొంచెం మంచి చేస్తారే తప్ప చెడు జరిగే అవకాశాలు కొంచెం తక్కువలో ఉంటాయి. కాబట్టి అక్కడ భృగు షట్క దోషం అనిపించుకోదు. ఆ ప్రకారం వాళ్ళు బాగుంటారు. తుల నుంచి లెక్క వేసుకుంటే మీనం కూడా, మీనం తుల నుంచి లెక్క వేసుకుంటే మిథునం కర్కాటకం, సింహం కన్య తుల, మేషం నుంచి లెక్క వేసుకుంటే తుల ఆరో స్థానం అవుతుంది. మేషం నుంచి లెక్క వేసుకుంటే మేష లగ్న జాతకానికి కూడా శుక్రుడు తులారాశిలో ఉన్నట్టయితే ఆ భృగు షట్క దోషం కూడా అంత ప్రభావాన్ని చూపించదు. ఎందుకంటే శుక్రుడు స్వక్షేత్రాధిపతి, తుల ఒకటి వృషభం ఒకటి, కాబట్టి అదొకటి ఉండాలి. రెండోది ఏంటంటే శుక్రుడు ఎన్ని స్థానాల్లో కూడా మంచినే ప్రసాదిస్తాడు తప్ప ఒక విధంగా చెప్పాలంటే కొంచెం అనాచార వ్యవహారాల్లో ఎక్కువగా పాటించి లగ్నాత్తు కొన్ని ప్రభావం ఉన్నప్పుడు మాత్రం శుక్రుడు చేసినంత అన్యాయం మరొకటి చేయరు. ఎందుకంటే భార్యామూలం ఇదంగ్రహం అంటారు. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు కళాత్మకంగా చూసేటట్టు ఒక దృష్టి ఉంటుంది మనకి. అక్కడ అనేక రకాలుగా ఉన్నట్టయితే వాళ్ళ తాలూకు మెయింటెనెన్స్ అలా ఉంటుంది. అది జాగ్రత్త పడగలిగితే ఎక్కడుండే వాతావరణం ఇల్లు శుభ్రం, ఒళ్ళు శుభ్రం చక్కగా ఉండగలిగినట్టు ఈ వాతావరణంలో ఉండగలిగిన ఇల్లు తప్పనిసరిగా శుక్రుడు యోగిస్తాడు. అది కొంచెం అది జాతక చక్ర ప్రభావం వల్ల, శుక్రుడి తాలూకా ప్రభావం వల్ల ఉంటుంది కాదు, శుక్రుడి ప్రభావం వల్ల తీవ్రంగా వాళ్ళు అలా తయారవుతారని మాత్రం అనుకోకూడదు. తర్వాత శుక్రస్థితి వల్ల శుక్రుడు దశమి కేంద్రంలో ఉంటే జాబులు కూడా స్త్రీలకు సంబంధించిన కొన్ని రకాలుగా బలహీనమైన జాబులే, కొన్ని రకాల జాబులు వస్తాయి. అదే శని ఉంటే మంచి జాబులు వస్తాయి. దశమ స్థానంలో శని ఉంటే లగ్నాత్తు. శుక్రుడు ఉన్నట్టయితే కళారంగానికి సంబంధించింది ఒక మంచి మంచి జాబులు వస్తాయి. తర్వాత సంగీతం, సాహిత్యం మంచి అబ్బుతాయి, కళలు అబ్బుతాయి. ఈ రకరకాల ఒక శుక్రుడి తల ప్రభావం ఇంత అంత కాదమ్మా, చాలా మంచి విషయాలు ఉన్నాయి. కళారంగానికి సేవ చేసేవాడు శుక్రుడు. కాబట్టి శుక్ర శుభగ్రహ శ్రీమాన్ వర్షకృతు వర్ష విఘ్నకృతు తేజోనిధి జ్ఞానదయో యోగి యోగ విదాంవర దైత్య సంజీవనశ్రాంతో దైత్య నేత్రోస్నా కవి నీతికర్త బృహాది విశ్వాత్మ లోకపూజిత శుక్ల మాల్యాంబరధర శ్రీచంద్ర సమప్రభ అక్షమాలాధర కావ్య తపోమూర్తి ధనప్రధానం ఒక శ్లోకం ఉంది.
ఈ స్తోత్రం అనేది పుస్తకంలో మనకు దొరుకుతుంది. ఎవరైతే కొంచెం శుక్రుని ప్రభావంలో మనం బాగులేవు అనుకున్నట్టయితే ఈ స్తోత్రాలు చదువుకుని రోజు ఇంట్లో ఆవునేతితో దీపం పెట్టుకొని ఈ మహాలక్ష్మి స్తోత్రం చదువుకొని మహాలక్ష్మి పూజ చేసుకున్నట్టయితే ఆ శుక్రదోషాలు ఉండవు. ఆ శుక్రుడి మీద కూడా గురుదృష్టి పడడం అవన్నీ జాతక ప్రభావంలో వస్తాయి. భృగుషట్క దోషానికి మాత్రం అంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం లేదు. కొంతమంది మాత్రం ఏది శని మాత్రం కొన్ని రంగాలు చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. శుక్రుడు అటువంటి ప్రభావాన్ని చూపించడు. కానీ శరీరంలో ఆడపిల్లకి మాత్రం శుక్రదశ అంత గట్టిగా పాడైపోతే మాత్రం కొంచెం సరిచేయడం మాత్రం కష్టం. ఎందుకంటే కొన్ని రకాల కొన్ని ప్రభావాల్లో స్త్రీలు కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆకర్షితులు అయిపోయి వాళ్ళ జీవితానికి కొన్ని రకాల ముప్పులు తెచ్చుకుంటారు. వాళ్ళ ఒక కళ వస్తుంది, ఆ కళ వల్ల వాళ్ళు కొంచెం కొంచెం బలహీన పడతారు. ఆ బలహీన పడినప్పుడు కొన్ని రకాలుగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి శుక్రుడు ఉండేటప్పుడు ఆ స్త్రీ కొంచెం జాగ్రత్తగా మెలగలిగినప్పుడు మాత్రం బాగుంటుంది. శుక్ర దశ మంచి దశ కాబట్టి చెడు తిరుగులు తిరిగితే ఎవరైనా పరిష్కార ప్రభావాలు చూపిస్తుంటారు. కాబట్టి శుక్రుని తాలూకా ప్రభావం ఏ ఆడపిల్లకైనా ఉన్నదంటే మాత్రం మనం తప్పనిసరిగా కట్నం లేకుండా, ఏ కట్టకారకులు లేకుండా మన గృహానికి తప్పకుండా కోడలుగా చేసుకోవచ్చు ఒక అమ్మాయి తప్పనిసరిగా. కాబట్టి శుక్రస్థితి బాగుంది. వృక్షట్క దోషానికి అంత ప్రాధాన్యత ఇవ్వనవసరం లేదు. కాబట్టి శుచి శుభ్రత పాటిస్తే శుక్రుడు ఏమీ చేయడు, అది విషయం.
ఒకవేళ శుక్రదోషం ఉందని కూడా దానికి పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
అదే పరిహారం, మరేం లేదు. వ్యక్తిగతంగా పెద్దవాళ్ళు చెప్పాలి. పెద్దవాళ్ళు చెప్పి ఎక్కడుండే వస్తువులు అక్కడ ఉండాలి, శుచిగా స్నానం చేయాలి, వేళకు లేవాలి, సరైన ఆహారం తీసుకోవాలి, ఒక మంచి విజ్ఞానాన్ని కలిగి ఉండాలి, మంచి కళా సంబంధించిన వ్యవహారాల్లో మీరు మెలగలగాలి, ఇవి ప్రతిదీ కళాత్మకంగా చూడాలి. ఒక చెట్టు మీద పువ్వు చూసిన వాళ్ళు ఆకర్షితులు అవుతారు కొంతమంది. శుక్రస్థితి వల్ల చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. ఒక పువ్వు చూసారంటే సాధారణంగా మనం చూసామంటే ఆ చెట్టు, ఆ కొమ్మ అందం వాళ్ళకొక్కరికి కనిపిస్తుంది, అంత అందమైందని. కాబట్టి పై వాళ్ళు ఎవరు కూడా అంత అబ్జర్వేషన్తో చూడరు. ఒక కళ ఎవరిలోనూ ఉన్నట్టయితే, సంగీతం సాహిత్యం ఉన్నట్టయితే వాళ్ళు ఏకాగ్రతగా వింటారు. ఆ కళ వాళ్ళకి కూడా అది ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి కళాకారులు ఉన్నారు, శుక్రస్థితి కలిగిన వాళ్ళు చాలా మంచి కళాకారులు ఉన్నారు. ముఖ్యంగా పెద్ద పెద్ద కళాకారులు అందరూ శుక్రస్థితి గల వాళ్ళే, అది గుర్తుంచుకోవాలి. సినిమాలో పనిచేయాలన్నా, సినిమా యాక్టర్లు కావాలన్నా ఈ ప్రకారంగా ఉంటే దానికి కర్మ సిద్ధాంతం కూడా తోడవుతుంది. ఎక్కడైతే మనిషి దిగజారుతనానికి అలవాటు పడతాడో ఆ శుక్రస్థితి మాత్రం అక్కడ బలహీన పడిపోతుంది. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని కూడా జాగ్రత్త పడాలి. దాని కర్మ సిద్ధాంతం గురించి మీరు వినే ఉంటారు, ఇక్కడ తప్పదు కాబట్టి చెప్తున్నాను. ముందు ఒక పండుని చూస్తే కళ్ళు ఒక దగ్గర ఒక చెట్టుది చూసిన తర్వాత కాళ్ళు అక్కడ నడిచాయి, కాళ్ళు పండు తినవు. ఒక ఆయన చెప్పారు, చాలా బాగా చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కాళ్ళు అక్కడ తీసుకెళ్ళాయి చెట్టు దగ్గరికి, చేతులు తీసే, చేతులు ఆ పండుని తినవు, అది నోరేమో ఆ పండు తీసుకుంది, తిన్నది, కడుపులోకి వెళ్ళిపోయింది, ఆహారం అయిపోయింది. ఇంతలో తోటమాలి వచ్చాడు, ఎందుకు ఆ పండు తెంపావని వీపు మీద దెబ్బ కొట్టాడు. ముందు కంట్లో నీళ్ళు పడ్డాయి.
అంటే ఏది చూసింది ముందు?
కన్ను.
కన్ను. ఆ ప్రకారం చిన్న సింపుల్గా చెప్పుకోవాలంటే ఈ ప్రకారంగా ఎక్కడైతే తప్పులు జరుగుతాయో, అనాలోచితంగా ఎక్కడైతే మనిషి ఉంటారో, మనిషి అకస్మాత్తుగా డబ్బులు గడించేస్తారు, విపరీతమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి అక్కడ కూడా వాళ్ళ విజ్ఞానాన్ని పనిచేయాలి. దీనికి ధర్మశాస్త్రం మనం మానవ మనుగడలు ఒప్పుకోరు. కానీ మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడే పూజలు పురస్కారాలు పరిష్కారాలు ఆలోచిస్తాం. అధికమైన ఆకస్మిక ధనయోగం వచ్చినా, కార్లు కొలుస్తున్నా, విపరీతమైన ఆస్తులు వచ్చేస్తున్నా అప్పుడు పరిష్కారాలు చేయమని శాస్త్రం ఉంది. అది ఎవరు చేస్తారా?
అప్పుడు మన వల్ల అనుకుంటామండి, కష్టాలు వస్తే దేవుడి వల్ల అనుకుంటాం.
అక్కడ కూడా జ్ఞానం ఉండాలి. విపరీతమైన రాజయోగాలు పట్టిపోయి గొప్ప కోటీశ్వరులు అయిపోతారు. ఇంకో కోటీశ్వరుడు కూడా కాదు, అంత అంత పెద్ద మహానుభావులు అయిపోయిన తర్వాత కూడా అప్పుడు కూడా ఇలాగేంటి ఇలాగ ఎదిగిపోతున్నానండి నేను, ఇంత డబ్బుతో తొలగిపోతున్నాను, అప్పుడు కూడా పరిహారాలు చేసుకోవాలి.
అప్పుడు కూడా పరిహారాలు ఉంటాయా?
అప్పుడు కూడా పరిహారాలు ఉంటాయి. పరిహారాలు ఉన్నాయంటే కేవలం పరిహారాలు ఏంటంటే ఆదానం విసర్గాయ సతాం వారి ముచామివా అన్నాడు రఘుమహారాజు. మనం గడించిందంతా ఆదానం విసర్గాయ, విసర్జించడం కోసమే. పక్కవాడి తాలూకు పక్కవాడికి కొంత దానం చేసేయాలి. సతాం వారి ముచామివారి, సముద్రంలో నుంచి వచ్చిన నీటి బిందువులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆకర్షించబడి మేఘాల మీద కలిపి ఒక్కసారి వర్షం ఎలాగైతే కురిపిస్తుందో ఆ ప్రకారంగా మన దగ్గర ఉన్న డబ్బు కూడా సమయానికి మన దగ్గర ఎక్కువ ఉంటే మన స్థాయిలో మనం ఉండగలిగి మనకు అంటే మనం చెడిపోయి మాత్రం దాన ధర్మాలు చేయకూడదు. అప్పుడు దాన ధర్మాలు చేసి మరొక వ్యక్తికి కూడా సహాయపడినప్పుడు మాత్రం శుక్రుడు తప్పనిసరిగా ధర్మానికి అడ్డుపడి వాళ్ళ ఐశ్వర్యం అలాగే అభివృద్ధి పరుస్తుంటాడు, వాళ్ళ మానసిక వికాసం కూడా అలాగే పనిచేస్తుంది. కాబట్టి శుక్రగ్రహానికి గురించి బోల్డ్ సబ్జెక్ట్ ఉందమ్మా. శుక్రుడు తలక ముఖంలో కూడా కళ వస్తుంది వాళ్ళకి. మంచి కళాకారులు ఉన్నారు, మంచి వర్చస్సు కలిగిన వాళ్ళు ఉంటారు. ఒక ఆడపిల్లని చూసామంటే నిజంగా చెప్పాలంటే మహాలక్ష్మి స్వరూపంగా కనిపిస్తారు కొంతమంది శుక్రస్థితి కలిగిన వాళ్ళు. వాళ్ళకి శుక్రదోషం ఉంది, భృగుషట్క దోషం ఉంది, ఈ పిల్లల్ని మనం మన కోడలుగా తెచ్చుకోకూడదని చెప్పేసి అపప్రద పెట్టడం మాత్రం తప్పు అని అంటుంది. శుక్రస్థితి చాలా మంచిది అది. కాబట్టి అందులో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా వేరే రకంగా ఉంటాయి. అవి ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా అనవసరం. దానికి మిగతా అంతర్దశ ప్రభావంలో ఆ ఇబ్బందులు కలుగుతుంటే దానికి తగినట్టుగా పెద్దవాళ్ళ చేత కనుక్కొని ఏ దశలో అంతర్దశ వస్తున్నదో ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే తప్పనిసరిగా ఆ పరిహారాలన్నీ కూడా వాళ్ళు చెప్తారు. ఆ పరిహార విభాగం వేరే ఉంటుంది. ఆ ప్రకారం చేసుకున్నట్టయితే తప్పనిసరిగా మాత్రం వాళ్ళు ఐశ్వర్యవంతులే సుఖశాంతులతో ఉంటారు. అది సంగతి.
రమేష్, ఇప్పుడు ఎంత అయిందమ్మా?